Hello guys, welcome back to my channel. ఈరోజు ఒక అందమైన సత్యనారాయణ స్వామి పాటతో మీ ముందుకు వచ్చాను. కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి పాటలు వినాలంటే ఒక సబ్స్క్రైబ్ కొడితే సరిపోతుంది కదా. ఇక పాటలోకి వెళ్ళిపోదామా? శ్రీ సత్యనారాయణ దీవించవయ్యా, నీ వ్రతము మే చేసెదం. ప్రతి శుభకార్యంలో నీ వ్రతము లేని ఇల్లంటూ ఉంటదా ఓ సత్యదేవా, ఓ సత్యనారాయణ దీవించవయ్యా, నీ వ్రతము మే చేసెదం. ప్రతి శుభకార్యంలో నీ వ్రతము లేని ఇల్లంటూ ఉంటదా ఓ సత్యదేవా. అన్నవరంలో వెలసిన ఓ సత్యదేవా, ఎన్నెన్నో హంగులతో నిన్ను పూజింతుం. పీఠం పెట్టి బియ్యం పోసి ప్రతిమను ఉంచి కలశం పెట్టి నవగ్రహాలను స్థాపించి తాంబూలమిచ్చి నైవేద్యముంచి మనసార కోరి హారతులు ఇచ్చి నిన్ను ఘనముగా పూజించి మేము వేడుతాము స్వామి. శ్రీ సత్యనారాయణ దీవించవయ్యా, నీ వ్రతము మే చేసెదం. ప్రతి శుభకార్యంలో నీ వ్రతము లేని ఇల్లంటూ ఉంటదా ఓ సత్యదేవా. శ్రీ విష్ణు రూపమై వెలసిన ఓ దేవా, నారాయణ శ్రీ సత్యనారాయణ. శ్రీ విష్ణు రూపమై వెలసిన ఓ దేవా, నారాయణ శ్రీ సత్యనారాయణ. నేను చూసిన క్షణము పులకించితిమి, నీ పూజ చేసి మేము తరింతాము. ప్రతిరోజు నీ వ్రతము అన్నవరంలో గిరి ప్రదక్షిణ చేసి కొలచేము స్వామి. కరుణించవయ్యా కాపాడవయ్యా. శ్రీ సత్యనారాయణ దీవించవయ్యా, నీ వ్రతము మే చేసెదం. ప్రతి శుభకార్యంలో నీ వ్రతము లేని ఇల్లంటూ ఉంటదా ఓ సత్యదేవ. శ్రీ సత్యనారాయణ దీవించవయ్యా, నీ వ్రతము మే చేసెదం. ప్రతి శుభకార్యంలో నీ వ్రతము లేని ఇల్లంటూ ఉంటదా ఓ సత్యదేవ. Please like, share and subscribe. Thank you.